అమెరికా మాజీ అధ్యక్షుడిపై ట్రంప్ సంచలన వీడియో ఒకటి రిలీజ్ చేశారు. ఒబామా అరెస్ట్ అయినట్లు ఏఐ వీడియోని పోస్ట్ చేశారు. ఏఐ వీడియోలో పక్కనే నవ్వుతున్న ఫోజులో ట్రంప్ కనబడ్డారు. ట్రంప్ తొలిసారి గెలిచినప్పుడు ఒబామా కుట్ర చేశారని ఆరోపించారు. అధికారంలోకి రాకుండా అడ్డుకునేందుకు ప్రయత్నించారన్నారు. America National Intelligence Director Tulsi Gabbard ఈ ఆరోపణలు చేశారన్నారు. చట్టానికి ఎవరూ అతీతులు కాదంటూ ట్రూత్ లో ట్రంప్ ఈ పోస్ట్ చేశారు. మాజీ అధ్యక్షుడిపై సంచలన ఆరోపణల వేళ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పోస్ట్ చేసిన ఓ వీడియో ఇప్పుడు తీవ్ర వైరల్ అవుతోంది. చట్టానికి ఎవ్వరూ అతీతులు కాదంటూ పోస్ట్ పెట్టారు ట్రంప్. దాంతోపాటు ఆయన పోస్ట్ చేసిన వీడియో అగ్రరాజ్యంలో హాట్ టాపిక్ గా మారింది. అమెరికా మాజీ అధ్యక్షుడు బరాక్ ఒబామా అరెస్ట్ అయినట్లు ఏఐ వీడియోని తన ట్రూత్ ప్లాట్ఫామ్ లో పోస్ట్ చేశారు అమెరికా అధ్యక్షుడు. ఓవల్ ఆఫీస్లో ట్రంప్ తో భేటీ అయిన సందర్భంలో మాజీ అధ్యక్షుడు ఒబామాని ఎఫ్బీఐ అరెస్ట్ చేసినట్లుగా ఆ వీడియో ఉంది. ఒబామా చేతుల్ని వెనక్కి విరిచి మరీ అధికారులు బేడీలు వేశారు. ఆ సమయంలో నవ్వుతూ కనిపించారు ట్రంప్. తర్వాత ఒబామా జైల్లో ఉన్నట్లు ఆ కల్పిత వీడియోలో ఉంది. మాజీ అధ్యక్షుడు బరాక్ ఒబామాపై America National Intelligence Director Tulsi Gabbard సంచలన ఆరోపణలకు దిగారు. రెండు వేల పదహారులో ట్రంప్ విజయం సాధించినప్పుడు ఒబామా ప్రభుత్వం కుట్రలకు తెరతీసిందని, ఎన్నికల్లో రష్యా జోక్యంపై తప్పుడు ఇంటెలిజెన్స్ నివేదికలు తయారు చేయించారని ఆమె ఆరోపించారు. తులసి గబ్బార్డ్ ఆరోపణలకు రిపబ్లికన్లు మద్దతు తెలుపుతూ ఆపై ఆమెపై ప్రశంసలు గుప్పించారు. అయితే డెమోక్రాట్లు మాత్రం రాజకీయ ప్రేరేపితమని, ఆధారరహితమని ఈ ఆరోపణలను కొట్టిపారేశారు. అమెరికా మాజీ అధ్యక్షుడు ఒబామా మాత్రం ఇంకా స్పందించలేదు.